హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈరోజు ఉర్లగడ్డల ఫ్రై అయితే చేసేద్దామండి. రసం పెడతా ఉన్నాను. ఉత్త రసం తినలేం కాబట్టి రసంకి కాంబినేషన్గా ఉర్లగడ్డలు ఫ్రై చేస్తా ఉన్నాను. అది ఎలాగంటే చికెన్ కబాబ్ అలా చేసుకుంటాం కదా, అట్లా కబాబ్ లాగా అనుకోండి. నేను కాలు కిలో ఉంటాయండి ఉర్లగడ్డలు. పొట్టు జివ్వు అయితే ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. పైన పిండి పిండిగా ఉంటుంది కదా, అది పూర్తిగా పిండి పోయే వరకు అయితే కడిగి పెట్టుకున్నాను. మనకు కావాల్సిన ఆకారంలో అయితే ఇలా కట్ చేసి అయితే పెట్టుకోవచ్చండి, మీ ఇష్టము. ఇప్పుడు నూరు గ్రాములు ఉంటాయి ఉర్లగడ్డ ముక్కలు. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి. అలాగే మూడు పచ్చిమిర్చి పచ్చిమిరపకాయలు, ఓ పది కరివేపాకు రెబ్బలు, టేస్టింగ్ సాల్ట్ అండి. ఇది పూర్తిగా మీ ఆప్షనల్, నేను వాడమని అయితే చెప్పను. టేస్టింగ్ సాల్ట్ కాస్త, ఉప్పు కొంచెం. ఇది బియ్యం పిండి అండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇది కార్న్ఫ్లవర్ ఒక టేబుల్ స్పూను, శనగపిండి ఒక టేబుల్ స్పూను, కారం మీరు తినగలిగినంత, అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. కలర్ అండి, కలర్ కూడా మీ ఆప్షన్, మీరు తినాలంటే వేసుకోవచ్చు, లేదో వద్దు, స్కిప్ చేయొచ్చు. గరం మసాలా అండి ఓ చిటికెడు, కాస్త చికెన్ మసాలా. అంటే మసాలాలు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు మాత్రమే వేసుకోండి. నీళ్ళైతే అవసరం లేదండి, ఎందుకంటే మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ తడే ఉంటుంది కాబట్టి నీళ్ళైతే బొత్తిగా అవసరం లేదు. పూర్తిగా తడి లేకపోతే మాత్రం ఊరికే చల్లుకోండి, నాకైతే సరిపోతాయి, అలాగే కలిపేస్తాను. చూడండి, ఇలా అయితే కలిపేసుకుందాం. కలిపేసుకున్నాను. ఇప్పుడు మంచి నూగులు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. మంచి నూగులు చాలా బాగుంటాయండి, ఎందులోకైనా మనం కబాబ్లోకి వేసుకున్నా సరే మంచి నూగులు మంచి టేస్ట్ని ఇస్తాయి, మనందరికీ తెలుసు. కాసన్ని మంచి నూగులు వేసి నేను ఆయిల్ అయితే పెట్టేశానండి. వేడైపోయింది, అంటే కాగిపోయింది. ఇప్పుడు ఆయిల్ లేక వేసేసి తీసేసుకొని రసం అన్నం ఉర్లగడ్డల ఫ్రై తినేయడమే. ఇదిగోండి, అన్నీ కలిసేలా కాకుండా సపరేట్ సపరేట్గా వేసేసుకుందాం.
ఇలా హై ఫ్లేమ్ మీద ఓ ఐదు నిమిషాలు ఉడికించుకొని లో ఫ్లేమ్ మీద నిదానంగా అయితే ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత మళ్ళీ తీస్తా వీడియో. చూడండి, మన ఉర్లగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఉర్లగడ్డలో ఎన్ని వెరైటీలు చేయొచ్చండి, చాలా వెరైటీలు చేయొచ్చు. ఉర్లగడ్డ ఇష్టం లేని వాళ్ళే లేరనుకుంటా నిజంగానే. కాకరకాయ ఇష్టపడరు, ఆకాయ ఇష్టపడరు, మేము దీని తినం దాని తినం అంటారు. కానీ ఉర్లగడ్డ మాత్రం అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, పిల్లలకి స్నాక్స్ కూడా, అంటే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్గా కూడా చేసి పెట్టచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి. ఇంకా మిగతా ఉండేవి కూడా వేసేసుకుందాం. Thank you అండి, thank you for watching. ఇది అంటే ఇవి ఫ్రై అయ్యే వరకు ఉంటే ల్యాగ్ అవుతుంది కాబట్టి thank you for watching. Video చూసినందుకు ధన్యవాదాలు. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్. ఇది లాస్ట్లో చెప్తానండి. మన ఉర్లగడ్డ ఫ్రై అయితే సెకండ్ వేసింది కూడా అయిపోతూ వస్తుందండి. ఏమో ఆడోళ్ళు అంటారు ఇంట్లో వంట చేయడం తప్పితే వేరే పని చేయదు, వేరే పని రాదు అని. ఆ వంట చేయాలంటే ఎంత కష్టమండి నిజంగానే. ఒక పూట మనం కనుక వంట వండడం మానేస్తే ఇంట్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఆలోచించుకోండి. ఏందో సినిమా చూశాను. సపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్ అట్లుంటుంది. ఊరికే నేను వంటింటి సింగర్ని, ఏమనుకోవద్దండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకే, ఆలు ఆలు ఫ్రై, మీరు ఆలు ఫ్రై అంటారు, మేము ఉర్లగడ్డ ఫ్రై అంటాము. ఉర్లగడ్డ ఫ్రై నచ్చితే like and share, subscribe please. Thank you for watching. Bye bye. ఇదండి, బాయ్ బాయ్.